హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో నాలుగో పాఠం పరివర్తనలో ఉన్న సాధనా పత్రాలకు జవాబులను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్ పాఠంలోని ఒత్తు లేని పదాలను రాయండి. ఉదాహరణకు ఒక, రాము, బాగా, గది, చిందర, వందర, వంట, గొంతు, బడికి. ఆ సెక్షన్ పై పట్టికలో గుణింతాక్షరాలతో మొదలయ్యే పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు పిల్లలు, దారిలో, కొంత, దూరం, మామిడి, తోటకు, కిలకిలలు, వానాకాలం, గూడు, తేనెటీగ, తీరిక, తేనె. ఈ సెక్షన్ పాఠంలో ఉన్న గుణింతాక్షర పదాలు గుర్తించి రాయండి. ఉదాహరణ తోట, లేదు, తొందరగా, దిగులు, చీమ, గింజలు, కాలం, దారిలో, మోసుకొని. ఈ సెక్షన్ కింది పదాలలోని ద్విత్వాక్షరాలకు సున్నా చుట్టండి. అమ్మ, ఇల్లు, పిల్లలు, అక్కడ, రెక్కలు, తుమ్మెద, పువ్వులు, తెచ్చుకొని. సాధనాపత్రం రెండు. ఆ సెక్షన్ పాఠంలోని ద్విత్వాక్షర పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణ అమ్మ, అబ్బాయి, డబ్బు, ఇల్లు, తక్కువ, పిల్లలు, నువ్వు, నీళ్ళ, చెట్టు, పచ్చని, కొమ్మ, అప్పుడు. తర్వాత చూడండి ఆ సెక్షన్ పాఠంలోని సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణ ఇష్టం, పుస్తకం, తండ్రి, నిద్ర, తర్వాత, శ్రమ, ఆసక్తి, కనిపించింది, కష్టం, ఆత్మీయం, వ్యర్థం, కూర్చొని. ఈ సెక్షన్ చూడండి. ఈ కింది పదాలను సరైన చోట ఉంచండి. ఇక్కడ మనకు కొన్ని పదాలు ఇచ్చారు. ఈ పదాలను మనం కింద ఇచ్చిన పారాగ్రాఫ్లో సరైన చోట రాయాలి. చూడండి, ఆ అబ్బాయి పేరు రాము. ఆటలంటే అతనికి ఇష్టం. రాము తండ్రి ఊర్లో బాగా డబ్బున్న వ్యక్తి. పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది.
ఈ సెక్షన్ చూడండి. పాఠం ఆధారంగా ఈ మాటలు ఎవరివో చెప్పండి. తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా? ఇది రాము అన్నమాట. రెండవది చూడండి. నాకు అంత తీరిక లేదు బాబు. ఈ మాట తేనెటీగ రాముతో అంది. తర్వాత చూడండి మూడవది, ఇది గింజలు దాచుకునే కాలం. ఈ మాట చీమ అంది. నాలుగవది, ఎవరి పనిలో వారున్నారు కదా. ఈ మాట రాము అన్నాడు. సాధనాపత్రం మూడు. ఆ సెక్షన్ కింది పేరాను చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. చూడండి. ఇంతలో అక్కడున్న పువ్వులపై వాలుతున్న తేనెటీగ కనిపించింది. రాము ముఖంలో ఆనందం. తేనెటీగను పలకరించాడు. తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా అని ఆసక్తిగా అడిగాడు. రాము మాటల్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటానే, నాకు అంత తీరిక లేదు బాబు, పూల నుంచి తేనెను సేకరిస్తున్నాను, పూలు తొందరగా వాడిపోతాయి అని తుమ్మెద ఎగిరిపోయింది. మొదటి ప్రశ్న చూడండి. పై పేరాలో సంభాషణ ఎవరి మధ్య జరిగింది? జవాబు, రాముకి తేనెటీగకు మధ్య జరిగింది. రెండవది, రాము తుమ్మెదని ఏమని అడిగాడు? జవాబు, తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా అని అడిగాడు. మూడవది, తుమ్మెద ఏమని చెప్పింది? నాకు అంత తీరిక లేదు బాబు, పూల నుంచి తేనెను సేకరించాలి అని చెప్పింది. ఆ సెక్షన్ పరివర్తన పాఠం చదివారు కదా. పాఠంలో కింది పాత్రల స్వభావాలను రాయండి. పాత్ర స్వభావం అని ఇక్కడ కింద పట్టికిచ్చారు. దీంట్లో చూడండి, మొదటిది రాము. రాము స్వభావం గురించి మనం ఇక్కడ రాయాలి. రాముకు బద్ధకం ఎక్కువ, చదువు పట్ల పుస్తకాల పట్ల శ్రద్ధ తక్కువ. రెండవది చూడండి, కాకి. కాకి ముందు చూపు కలది. రాబోయేది వానాకాలం, గూడు కట్టడం కష్టమని ముందు చూపు కలది. మూడవది తేనెటీగ. ఇప్పుడు కష్టపడితే రాబోయే కాలం సుఖపడవచ్చు అనుకునే జీవి. నాలుగవది చీమ. చీమ శ్రమజీవి, బద్ధకం లేనిది, ముందు చూపు కలది. సాధనాపత్రం నాలుగు. ఈ సెక్షన్ ఈ పేరా చదవండి. అదేమిటి, నాతో ఎవరూ ఆడుకోవడానికి రావటం లేదు అని రాము అక్కడే కూర్చొని ఆలోచించసాగాడు. కాకి, తేనెటీగ, చీమ ఎవరి పనిలో వారున్నారు కదా, నేను నా పని చేసుకుంటాను అని అనుకున్నాడు. వెంటనే కింద పడి ఉన్న పుస్తకాల సంచిని ఇష్టంగా చేతిలోనికి తీసుకున్నాడు. మళ్ళీ దారిలోకి వచ్చాడు. ఎదురుగా బడి ఆత్మీయంగా కనిపిస్తోంది.
పై పేరా ఆధారంగా ఐదు ప్రశ్నలు తయారు చేయండి. చూడండి, ఉదాహరణ, నాతో ఎవరూ ఆడటం లేదు అని ఎవరనుకుంటున్నారు? ఇదే విధంగా మనం ఈ పేరా ఆధారంగా కొన్ని ప్రశ్నలను తయారు చేయాలి. చూడండి, మొదటిది, ఎవరెవరు వారి పనిలో ఉన్నారు? రెండవది, నేను నా పని చేసుకుంటాను అని ఎవరనుకున్నారు? మూడవది, రాము ఇష్టంగా చేతిలోనికి ఏమి తీసుకున్నాడు? నాలుగవది, మళ్ళీ దారిలోకి వచ్చింది ఎవరు? ఐదవది, రాముకి బడి ఎలా కనిపిస్తోంది? ఈ సెక్షన్ ఈ కింది పేరా చదవండి. తారుమారైన పదాలను గుర్తించి సరైన ఖాళీలో రాయండి. కింద పట్టికలో ఉన్న పేరా చూడండి, దాంట్లో కొన్ని పదాలను అండర్లైన్ చేశారు. దీంట్లో ఉన్న పదాలు తారుమారై ఉన్నాయి. వీటిని మనం కింద ఇచ్చిన పారాగ్రాఫ్లో సరిచేసి రాయాలి. చూడండి, ఇంతలో వంటగదిలోంచి వాళ్ళ అమ్మ గొంతు వినిపించింది. బాబు రాము, చుట్టుపక్కల పిల్లలందరూ బడికి వెళ్ళిపోతున్నారు, నువ్వు కూడా త్వరగా తయారయ్యి బడికి వెళ్ళు అంది. కాసేపటి తర్వాత పుస్తకాల సంచి భుజానికి తగిలించుకొని బయలుదేరాడు. కొంత దూరం నడిచేసరికి దారిలో ఉన్న మామిడి తోటలోకి వెళ్ళాలి అనిపించింది. వెంటనే దారి మళ్ళాడు రాము. మామిడి తోటకు చేరుకున్నాడు. పారుతున్న నీళ్ల గలగలలు, పక్షుల కిలకిలలు, వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది. సాధనాపత్రం ఐదు, పదజాలం. ఆ సెక్షన్ అంత్యాక్షరంతో పదాలను తయారు చేయండి. రాము, చివరి అక్షరం ము, మూతో పదం ముంత, చివరి అక్షరం త, తాతో పదం తబల, లాతో పదం లత, తాతో పదం తల, లాతో పదం లంక. తర్వాత చూడండి ఆ సెక్షన్. గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. ఒకటోది, రాముకు ఎంతో సంతోషంగా ఉంది. సంతోషానికి సరైన అర్థాన్ని మనం దీంట్లో వెతకాలి. చూడండి, ఒకటోది బాధ, రెండవది లాభం, మూడవది ఆనందం. సంతోషంకి సమానమైన అర్థం ఆనందం. ఆన్సర్ త్రీ. రెండవది చూడండి, రాము తండ్రి ఊర్లో బాగా డబ్బున్న వ్యక్తి. ఊర్లో అంటే గ్రామం. రాము తండ్రి గ్రామంలో బాగా డబ్బున్న వ్యక్తి అని అర్థం. ఆన్సర్ వన్. మూడవది చూడండి, ఒక్కొక్క పుల్లతో శ్రమించి గూడు కట్టుకున్నాను. శ్రమించి అంటే కష్టపడి. ఆన్సర్ త్రీ. తర్వాత చూడండి ఈ సెక్షన్. పాఠంలో నీళ్లను, పక్షులను, వాటి రెక్కలను, ప్రకృతిని వర్ణించారు కదా, ఆ వర్ణన పదాలు రాయండి. ఉదాహరణ, నీళ్ల గలగలలు ఒకటోది, పక్షుల కిలకిలలు రెండవది రెక్కల టపటపలు. తర్వాత చూడండి ఈ సెక్షన్. పాఠం చదివారు కదా, ఈ పాఠంలో రాము ఎవరెవరితో ఆడుకుందామనుకున్నాడో రాయండి. ఒకటోది కాకితో, రెండవది తేనెటీగతో, మూడవది చీమతో రాము ఆడుకోవాలనుకున్నాడు.
సాధనా పత్రం ఆరు ఆ సెక్షన్. పాఠంలో కాకి, తేనెటీగ, చీమ వంటి పక్షులు, కీటకాలు ఉన్నాయి కదా. మీకు తెలిసిన పక్షులు, కీటకాల పేర్లు రాయండి. కింద పట్టిక చూడండి. ఒకవైపు పక్షులు, మరోవైపు కీటకాల పేర్లను రాయాలి. పక్షులు: పిచ్చుక, చిలుక, కాకి, కొంగ, కోయిల. తర్వాత చూడండి, కీటకాలు: తూనీగ, సీతాకోక చిలుక, తేనెటీగ, బొద్దింక, చీమ. ఆ సెక్షన్ చూడండి. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. ఒకటోది ఇష్టం, అయిష్టం. రెండవది నవ్వడం, ఏడవడం. మూడవది ఆనందం, విచారం లేదా బాధ. నాలుగవది మంచి, చెడు, సుఖం, దుఃఖం, ఆలస్యం, తొందర, పెద్ద, చిన్న, రాత్రి, పగలు. ఈ సెక్షన్ చూడండి. పాఠంలోని పేర్లు రాయండి. ఉదాహరణకు రాము, కాకి, తేనెటీగ, మామిడి తోట, చీమ. ఈ సెక్షన్ చూడండి. కింది పేర చదవండి, సరిచేసి రాయండి. రాము దిగులు పడ్డాడు. ఇంతలో ఎదురుగా చీమ కనిపించింది. చీమ చీమ, మనం ఆడుకుందామా అని ఆత్రంగా అడిగాడు. సాధనా పత్రం ఏడు స్వీయ రచన. ఆ సెక్షన్. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, రాము వెళ్ళిన మామిడి తోట ఎలా ఉంది? జవాబు: పారుతున్న నీళ్ల గలగలలు, పక్షుల కిలకిలలు, వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది. రెండవ ప్రశ్న, కాకి, తేనెటీగ, చీమల ద్వారా రాము ఏమి గ్రహించాడు? జవాబు: కాలం వృధా చేయకూడదని గ్రహించాడు. పని మానకూడదని, ఎవరి పని వారు శ్రద్ధతో చేయాలని, ఇప్పుడు కష్టపడితే తర్వాత సుఖపడవచ్చని గ్రహించాడు. మూడవది, కాలాన్ని ఎందుకు వృధా చేయకూడదు? జవాబు: కాలం చాలా విలువైనది. కాలం వృధా చేయకూడదు. కాలం వృధా చేయడం వలన తరువాతి కాలం గడపటం కష్టమవుతుంది. తర్వాత కాలం ఆరోగ్యం, పరిసరాలు, తోటివారు సహకరించరు. తర్వాత చూడండి ఆ సెక్షన్. కింది ఆధారాలతో వానాకాలం గురించి ఐదు వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, మనకు కొన్ని క్లూస్ ఇచ్చారు. దీని సహాయంతో మనం కొన్ని సెంటెన్స్ని రాయాలి. ఒకటోది, వానాకాలంలో వాగులు వంకలు పొంగి పొరలుతుంటాయి. రెండవది, వానాకాలంలోని వానల వలన పంటలు పండుతాయి. మూడవది, వానాకాలంలో వానలు కురుస్తాయి. నాలుగవది, వానాకాలంలోనే వరదలు వస్తాయి. ఐదవది, వానాకాలంలోని విపరీత వానల వలన పనులు నిలిచిపోతాయి. సాధనాపత్రం ఎనిమిది సృజనాత్మకత. ఆ సెక్షన్ చూడండి. ఆసిఫ్ ఒక ఫ్యాన్సీ దుకాణం పెట్టుకున్నాడు. తన దుకాణానికి బోర్డు ఇలా తయారు చేసుకున్నాడు. చూడండి ఇక్కడ డీలక్స్ ఫ్యాన్సీ స్టోర్స్.
ఈ విధంగా మనం కూడా కింద ఇచ్చిన పట్టికలో ఒక బోర్డును తయారు చేయాలి. పై బోర్డు చూశారు కదా, మీ నాన్న బట్టల దుకాణం పెట్టుకున్నారు అనుకుందాం. దానికి బోర్డు ఎలా తయారు చేస్తారు చూడండి. Lakshmi cloth stores cell number అని ఇక్కడ రాసుకోవాలి. తర్వాత మా వద్ద పిల్లలకు పెద్దలకు అన్ని వయసుల వారికి ఆకర్షణీయ దుస్తులు లభించును అని రాసి కింద ఐదు నుండి పది శాతం వరకు డిస్కౌంట్ కలదు అని రాయాలి. సాధనాపత్రం తొమ్మిది ఆ సెక్షన్. కింది సంభాషణను పొడిగించండి. కాలం విలువ తెలిసిన కోయిల ఎలా సంభాషిస్తుంది? చూడండి. కోయిల కూ కూ, పిల్లలు కూ కూ, కోయిల కూ కూ. కాకి నీ పాట విని పిల్లలు భలేగా పాడుతున్నారు. కోయిల ఏమనుకున్నావు, నా పాటలు అంత తీయగా ఉంటుంది, నీకు బాలేదా? కాకి ఓ బాగానే ఉంటుంది, వచ్చేది వర్షాకాలం తెలుసా? కోయిల అవును కదూ, మరిచిపోయా. తర్వాత కాకి పాటలు తరువాత, పాట్లు పడకుండా చూసుకోవాలి. కోయిల అవును, ముందు గూడు కట్టుకోవాలి. కాకి మరి ఆ పని మీద బయలుదేరదామా? కోయిల ఇప్పుడు కష్టపడి పుల్లలు ఏరుకొని గూడు కట్టుకుంటేనే మంచిది. కాకి అవును, వానాకాలం కష్టమవుతుంది. కోయిల నిజమే, ఇప్పుడు కష్టపడితే తరువాత సుఖపడవచ్చు. కాకి మంచి మాట చెప్పావు, నువ్వు కాలం విలువ తెలిసిన దానవు. ఆ సెక్షన్ చూడండి. కింది పేరాలో సరైన చోట ఫుల్ స్టాప్ కామా గుర్తులు ఉపయోగించండి. జాతీయ రహదారిపై వాహనాల రద్దీ ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. రోజు వేల సంఖ్యలో లారీలు కామా బస్సులు కామా కార్లు కామా బైకులు కామా స్కూటర్లు కామా ట్రాక్టర్లు కామా ఆటోలు నడుస్తున్నాయి. ఫుల్ స్టాప్ పెట్టి వాహన చోదకుల అజాగ్రత్త వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టి ఆపాలి. సాధనాపత్రం పది భాషాంశాలు ఆ సెక్షన్. కింది వాక్యాలలో సరైన చోట ఫుల్ స్టాప్ కామా గుర్తులు ఉంచండి. ఒకటోది చూడండి, రాము బడికి వెళ్ళాడు ఫుల్ స్టాప్. రెండవది సంచిలో pencil comma box comma scale ఉన్నాయి ఫుల్ స్టాప్. మూడవది సత్యవేణి బట్టలు ఉతికింది కామా ఎండలో ఆరబెట్టింది ఫుల్ స్టాప్. నాలుగవది గౌతమ్ బజారుకు వెళ్ళి కామా కూరగాయలు కొన్నాడు ఫుల్ స్టాప్. ఐదవది ఈ బస్ రామచంద్రాపురం నుండి బయలుదేరి comma Pasalapudi comma Chelluru comma Venturu comma Kurakallapalli comma Pamarru comma Amujuru comma Narajada మీదుగా వాకతిప్ప వెళుతుంది ఫుల్ స్టాప్.
తర్వాత చూడండి, కింది పేరా చదవండి. ఆ రోజు ఆదివారం. నేను నా మిత్రులు శరత్, రవి, ప్రశాంత్, దుర్గారావులతో కలిసి ఆడుకోవడానికి తోటకు వెళ్ళాను. అక్కడకు మా మామయ్య వచ్చాడు. అతను పూతరేకులు, పప్పు చెక్కలు, చేగోడీలు, అరిసెలు ఇచ్చాడు. మేమంతా అవన్నీ తిన్నాము. పై పేరాలో విరామ చిహ్నం, పూర్ణ విరామ చిహ్నం గుర్తుల ముందున్న పదాలు గుర్తించి రాయండి. ముందు చూడండి, ఫుల్ స్టాప్ గుర్తుకు ముందున్న పదాలు ఆదివారం, వెళ్ళాను, వచ్చాడు, ఇచ్చాడు, తిన్నాము. తర్వాత చూడండి, కామా గుర్తుకు ముందున్న పదాలు శరత్, రవి, ప్రశాంత్, పూతరేకులు, పప్పు చెక్కలు, చేగోడీలు. తర్వాత చూడండి, నేను నేర్చుకున్నవి. ఇక్కడ మనం నేర్చుకున్న వాటిని మనం ఇక్కడ రాయాలి.